నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో ఐదున్నర టు ఎనిమిదిన్నర లోపు నేను చేసే పనులని ఒక్కసారి మీరు కూడా చూసేయండి. వ్లాగ్ నచ్చితే కనుక మీ కామెంట్ని తెలియచేస్తారని, మీ సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. మీ పేరు కూడా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను ఎవరెవరు మన వీడియోస్ చూస్తున్నారు అని చెప్పి. సరేలే, ఇప్పుడు ఫస్ట్ నిద్ర లేచి ఫేస్ వాష్ చేసుకున్నానండి. ఆ తర్వాత కిందకైతే వెళ్తున్నాను. పిల్లల్ని వీడియో తీద్దుగాని రెండు రెండు వాళ్ళు నిద్ర మత్తులో ఉన్నారనమాట. లేవడానికి అరగంట పడుతుంది. ఇంకా వాళ్ళని కదిలించడం ఎందుకులే అని చెప్పి నేను ఇక్కడ మెట్ల దగ్గర ఫోన్ పెట్టి వీడియో అయితే తీసుకుంటున్నాను. ముగ్గు పెట్టేసిన తర్వాత పైకి వెళ్ళి ఇంకా అంట్లు చాలా ఉన్నాయండి. రాత్రి తోమేద్దాం అంటే ఇంకా నేను తోమలేకపోయాను అనమాట. నిన్న బండి కూడా పెట్టలేదు, దానికి కారణం కూడా చెప్తానండి. ఒక్కటే వర్షాలు, నేను ముగ్గు వేయడం వర్షం తడిచిపోవడం అనమాట. లేకపోతే వర్షం రావడం మూలంగా ముగ్గు వేయకుండా ఉండడం అలా అవుతుంది నాలుగు రోజుల నుంచి. అదీ కాక నిన్న అసలు బండే పెట్టలేదండి నేను. ఎందుకో తెలుసా, మూడింటి దాకా తుప్పర పడుతూనే ఉంది. మీకు అందరికీ తెలుసు మన బండికి పైన టాప్ ఏం లేదని చెప్పి తడిసిపోద్ది. నాలుగు చినుకులు పడినా కూడా చిన్న పునుగులు బాండి కదండి, చిట్ట చిట్టలాడిద్ది నూనె. అందుకని చెప్పి నేను ఇంకా నిన్న బండి పెట్టడమే మానేశాను. పిండ్లు వేసుకుని రెడీగా ఉన్నాను. ఇంకా నయం టమాటాలు ఉడకబెట్టలేదు. అదే టమాటాలు ఉడకబెడితే వాటిని నేను ఏం చేయాలి చెప్పండి. అలా సర్ది సరుకు నేను తెల్లారమ్మను కదా, మళ్ళీ ఫ్రె ఫ్రెష్గా తీసుకురావాల్సి వచ్చేదన్నమాట. ఇవాళ మార్కెట్కి కూడా పిల్లాన్ని పంపించాలండి. నేను తెచ్చిన టమాటాలు మనం లెక్క ప్రకారం తీసుకొస్తాం కదా ఇంట్లోకి, ప్లస్ టమాటా చట్నీకి కూడా. మరి ఆ లెక్కలో కొంచెం నిన్న టమాటాలంటే ఎన్నో కొన్ని పోయే ఉంటాయి, డాగులు వచ్చే లేకపోతే మెత్తబడి అలా అయి ఉంటాయి కదా. వాటిని తీసేస్తే ఒక ముప్పావు దగ్గర నుంచి కేజీ వరకు కొన్ని వాటిలో పోతాయి అన్నమాట. ఎందుకైనా మంచిది పిల్లాన్ని మార్కెట్కి పంపించి ఒక రెండు కేజీలు టమాటాలు తీసుకురమ్మని చెప్పాలి. అవి కొన్ని పోయినా కూడా ఇవి యాడ్ చేసి టమాటా పచ్చడి అనేది చేయొచ్చు అనమాట. సరే, ఇప్పుడు పిల్లాళ్ళు లేచేసరికి టైం పట్టింది కదా. మా అమ్మాయి కూరగాయలు తీసుకోమని పంపించాను. ఈ వంకాయలు, బెండకాయలు ఇవన్నీ నాకు అసలు ఏం తినబుద్ధి కావడం లేదండి. ఎందుకంటే మా ఊర్లో ఎండి చేపలు ప మాకు నాన్ వెజ్ ఎక్కువ అనమాట. ఆ అలవాటు అక్కడ. ఇక్కడేమో వీళ్ళు పెద్దగా తీసుకురారు స్టార్టింగ్లో. ఇంకా నాకు కూడా రాను రాను అదే అలవాటుగా మారిపోయింది. వారానికి ఒక్కసారి అనమాట నాన్ వెజ్, అది ఆదివారమే. అదే అలవాటు అయిపోయి మధ్యలో ఒకవేళ తేవాలి తినాలనిపించినా నేను ఎందుకులే ఆదివారం వచ్చింది కదా అప్పుడే తెచ్చుకోవచ్చు అని చెప్పి తీసుకురానమాట. ఇవి తిని తిని అసలు ఏం కూర వండుకోవాలో కూడా నాకు అసలు అర్థం కావడం లేదండి. అదీ కాక మా వారు భవానీ మాల వేసుకున్నారు. మరి మాల అయిపోయేంత వరకు నాన్ వెజ్ ఏం తినకూడదు కదా. పీఠకం మన ఇంట్లో పెట్టలేదండి. బయట వాళ్ళు అందరూ కలిసి, స్వాములందరూ కలిసి ఒక రూమ్ తీసుకున్నారట, అక్కడే పీఠకం పెట్టుకున్నారు.
ఇంకా ఈ ఇన్ని రోజులు ఇంకా మా వారు బయట తింటారనమాట, ఇంట్లో ఆయన తినరు. ఇంకా పొద్దున సాయంత్రం వంట స్నానం చేసి చేయాలి కదా. నాకు అక్కడికి వెళ్తా కదా బండి దగ్గరికి, అది తీసుకుని రావడానికి టైమింగ్స్ అవి కుదరవు. అందుకని మా వారు ఎప్పుడు మాల వేసుకున్నా ప్రతి సంవత్సరం బయటే పీఠకం పెట్టుకుంటారు, ఇంట్లో అన్ని రోజులు కుదరవు కాబట్టి. ఇంకా ఈ నెల రోజులు ఆయన బయటే ఉంటారు, నలభై రోజులు కూడా వెళ్ళొచ్చే వరకు కూడా. మా వరకే కాబట్టి మేము ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను, ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నాను. మరి అవి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కూలింగ్గా ఉన్నాయి, అవి కాస్త చల్లారాలి. టమాటాలు ఉడకబెడటానికి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి తీసి బయట పెట్టేసి తర్వాత వాడతాను. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వండాలి కదా వెంటనే, అందుకని ఒక పావు కిలో టమాటాలు అయితే మా అమ్మాయిని తీసుకోమని చెప్పానండి. చిక్కుడుకాయలట పావు కిలోనే ముప్పై రూపాయలట, ఎంత రేట్లు పెరిగినాయో చూసారా. టమాటాలు కూడా మా ఊర్లో కేజీ వచ్చేసి మార్కెట్లోనే పాతిక ముప్పై అలా ఉన్నాయి. మరి మీ ఊర్లో ఎంత రేటు ఉన్నాయి నాకు కామెంట్ చేయండి. ఏ రేట్లు పెరిగినా నాకు పెద్దగా బాధ ఉండదు, కానీ టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఈ మూడు రేటు పెరిగితే నా గుండెల్లో గుబులుగా ఉంటుందండి. ఎందుకో తెలుసా, ఇంట్లో వంట కోసం కాదు, మా బండి దగ్గరికి నేను వేసేది టమాటా చట్నీనే కదా. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఇవే కదా నేను వాడుకునేది. అందుకని అవి రేటు పెరిగితేనే నాకు కొంచెం భయంగా ఉంటుంది. మనకొచ్చే లాభం అంతంత మాత్రమే కదా, ఇవి రేట్లు పెరిగితే అందులోనూ మళ్ళీ మళ్ళీ మనకి దెబ్బడిపోద్ది అనమాట. అందుకని అవి కొంచెం తక్కువ రేటు ఉండాలని నేను కోరుకుంటూ ఉంటాను. ఇప్పుడు మన ఇంట్లో కనుక్కోండి టమాటాల రేటు పెరిగితే ఏ ఆకుకూరలో వండుకోవచ్చు, లేకపోతే అన్నీ ఒకేసారి పెరగవు కదా, కాస్త తక్కువ రేట్లు ఉన్నాయి కూడా ఉంటాయి. అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట మనం ఇంట్లోకైతే. వ్యాపారానికి అలా కాదు కదండి, నేను అలా ఆలోచిస్తానన్నమాట. సరేలే, ఇప్పుడు కూర అయితే గబగబా వండేస్తున్నానండి. ఎందుకు ఉషక్క వంటగది ఉంది కదా, నువ్వు బయటే ఎందుకు వండుతున్నావు అనుకుంటున్నారేమో, ఇదంతా ఆగమాగంగా ఉంది కదా అంటే, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా క్యారేజీలు కట్టాల్సి ఉంటే కనుక ఎవరిల్లైనా ఇలాగే హడావుడిగానే ఉంటుందండి. ఒకటి వాడే కాడ రెండు వాడేసి ఆగమాగం చేసేస్తూ ఉంటాం ఆ హడావుడిలో. అది కొంచెం నిద్ర లేవడం లేట్ అయితే కనుక ఇంకా హడావుడి పెరిగిపోయింది కదా. ఇవాళ నేను త్వరగానే లేచినప్పటికీ ఇంకా ముగ్గురికి క్యారేజ్ కట్టాలి కదా, వాళ్ళకి టైంకి అన్నీ అందించాలన్న ఆతృతతోటి ఇలా ఎక్కడెక్కడ పెడేస్తూ ఉంటాను. పిల్లలు వెళ్ళిన తర్వాత మాత్రం కంపల్సరీగా మొత్తం సర్దుకుంటూ ఉంటానండి. ఇప్పుడు బయట ఎందుకు వండుతున్నాను అనే విషయాన్ని మీకు చెప్పలేదు కదా. మాకు రెండు బండలు ఉన్నాయి. ఒక బండ వచ్చేసి వ్యాపారం కోసం అక్కడ పెడతాను. అక్కడ ఒక అమ్మమ్మ ఉంది, వాళ్ళ ఇంట్లో ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి నెట్టుకుంటే వెళ్ళడానికి కాస్త కష్టంగా ఉంటుంది, బండి కూడా పట్టదండి. అందుకని పొయ్య గ్యాస్ బండ అక్కడ పెడతాను. అది ఒకవేళ అయిపోయింది అనుకుంటే ఎప్పుడన్నా ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ నిండు బండ తీసుకెళ్తూ ఉంటాను. ఆ కొరవ బండ ఇంట్లో పెట్టి అలా అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో అయితే వంటకే సరిపోతుంది, వంటగదిలో ఇంట్లో అన్నం కూరలకైతే. మరి టమాటాలు ఉడకబెట్టాలంటే కాస్త పెద్ద గిన్నె వాడాల్సి వచ్చింది కదా. ఇంట్లో స్టవ్ ఏమో చిన్నది, అన్నం కూరలకైతే సరిపోద్ది, మరి టమాటాలు ఉడకబెడటానికే సరిపోదు కదా. అందుకని నేను బయట మంది ఇంకో పొయ్యి ఉంది, ఒక పొయ్యిది పెద్దది, దాని మీద టమాటాలు ఉడకబెడతాను అనమాట. ఇన్ని చా ఇన్నిసార్లు లోపలికి బయటికి ఎందుకు బండ తిప్పడం, అందుకని ఇంకా బయటే వంట చేసేస్తూ ఉంటాను. వంటగది కూడా కాస్త జిడ్డు అవ్వకుండా ఉంటుందన్నమాట. అదిగాక నీళ్లు పక్కనే ఉంటాయి కాబట్టి గబక్కన వాడుకొని ఇట్లా ఏదన్నా కడగాల్సి వచ్చిన మెల్ల ఈజీగా ఉంటుందని చెప్పి వంట చాలా వరకు మన వీడియోస్లో మీరు చూస్తూ ఉన్నట్లయితే బయటే చేస్తూ ఉంటాను. కానీ చూసే వాళ్ళకంతా గజిబిజిగా ఉందేంటి అనుకుంటే అనుకుని ఉండొచ్చు, కానీ వీళ్ళని బట్టే కదండి చేయగలం. కానీ వంట అయిపోయిన తర్వాత మాత్రం ఇవన్నీ నేను క్లీన్ చేసుకుంటాను. ఈలోపు పిల్లలు కూడా వెళ్తారు కదా, కాస్త నిదానంగా చేస్తూ ఉంటానన్నమాట ఇవన్నీ. ఉదయం పూట మాత్రం మా హడావుళ్ళు ఇలాగే ఉంటాయండి, మీరేమీ అనుకోవద్దు. చూసి ఏంది ఇంత గజిబిజిగా ఉంది ఇల్లు అని చెప్పి. ఏం చేస్తాం, కొన్ని అన్నీ సహకరించవన్నమాట, ఒక్కొక్కసారి ఇలాగే తప్పదు. ఇప్పుడైతే కూరలో అల్లం వెల్లుల్లి పేస్టు, పొడి మసాలా కూడా వేసి బాగా వండుతున్నాను ఈ కూర. చాలా బాగుంటుంది కూడా టేస్టీగా. ఇప్పుడు మన వీడియోస్ని ఎవరు ఎంతవరకు చూస్తున్నారనేది తెలియదు. లాస్ట్ వరకు చూసిన వాళ్ళు మాత్రం మీ పేరు కామెంట్ చేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటానండి. ఈ మాట లాస్ట్లో నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా, మరి నాకు కూడా తెలియాలి కదా చివరి వరకు ఎవరు చూస్తారో నా వీడియోస్ అని. అదే కాక నా ఛానల్ని నన్ను అభిమానించే వాళ్ళు మీ పేరు కూడా కామెంట్ చేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇవాల్టి బ్లాగ్ అయితే ఇదేనండి. ఇంకా రోట్లో నూరేస్తున్నాను, మిక్సీ అదంతా గజిబిజిగా ఉంది. మిక్సీ కూడా బాగాలేదనమాట, ఏదో బర్రని సౌండ్ వస్తూ ఉంది. అందుకే రోట్లోనే నూరేసి పక్కనే వెంటనే కడిగేసాను అనమాట. అందుకే ఇలాంటి వీళ్ళన్నీ ఉంటాయని నేను వంట అనేది బయట పెడతాను.